మీరే చెప్పండి నాకొచ్చా ఈ కర్రీ అని చెప్పి. ఏం కర్రీ అనుకుంటున్నారా? చిక్కుడుకాయ కర్రీ. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నాకు వచ్చా రాదా మీరే డిక్లేర్ చేసేయండి please. Hey hi, welcome to my channel Saki friendly. ఈరోజు నేను చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. నాకు వచ్చంటారా? నాకే డౌట్గా ఉంది, అందుకే మీరు ఒకసారి చూడమంటున్నాను, చూడండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకున్నాను, ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ సరిపోతుందంటారా? ఏమో సరిపోతుందనే అనుకుంటున్నాను, మీరే చెప్పాలి అది కూడా. నా వంట మీద ప్రయోగాలు నేనే చేస్తున్నాను అనమాట. ఇది ఓడమేస్తున్నాను. ఓడెం కొంచెం వేగాలని మా అమ్మ చెప్పింది. మా అమ్మ మాట వినాలి కదా. ఆయిల్లో వేగితే మంచి స్మెల్ వస్తుందంట. అవును, స్మెల్ వస్తుంది మంచిగా. అది వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. దాన్ని బాగా నూనెలో వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత కరివేపాకు, కిషోర్ లాగా నేను కూడా లేట్గా వేస్తాను అనమాట ఆయిల్లో, అందుకని చెప్పి నేను కూడా లేట్గా వేసాను. ఎలా అయినా కిషోర్ని ఫాలో అవ్వాలి కదా. కొంచెం వేగిన తర్వాత మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనే ఇంట్లో చేశాను, ఫ్రెష్గా చేశాను. గుడ్ గర్ల్ కదా నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత టమోటో వేసుకోవాలి. పచ్చివాసనలో వేసామంటే బాగుండదంట, అది కూడా మా అమ్మే చెప్పింది. నేను ఫాలో అవుతున్నాను మా అమ్మని, నిజంగా గుడ్ గర్ల్, అందుకే చెప్పుకుంటాను నేను నేను అప్పుడప్పుడు. కొంచెం రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. నేను రాళ్ళు ఉప్పు వేసుకున్నాను కాబట్టి మీరు రాళ్ళు ఉప్పే వేసుకోవాలని లేదు అని అనుకుంటున్నాను. మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. టమోటా ఎక్కువ మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదంట, ఎందుకంటే చిక్కుడుకాయ వేగుతుంది కదా, అప్పుడే మళ్ళీ వేగుతుందంట. కాబట్టి కొంచెం వేగినా సరిపోతుందంట. ఇప్పుడు చిక్కుడుకాయ వేసాను కాబట్టి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి కలబెట్టేసి కొంచెంసేపు పెట్టామంటే చిక్కుడుకాయ కొంచెం వేగుతుంది ఆయిల్లో. ఆయిల్లో వేగితే చిక్కుడుకాయ టేస్ట్ వస్తుందంట, నిజమే అంటారా? మీరే చెప్పాలి. కొంచెం అలా వేగిన తర్వాత పసుపు వేసాను, ధనియాల పొడి వేసాను, కారం పొడి ఆడుందా అని వెతుకుతున్నాను, దొరికేసింది అనుకోండి, దొరికిందిలే మొత్తానికి. కారం కూడా వేసుకున్నాను, మీ కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. మా ఇంట్లో అయితే ఎక్కువే తింటారు. ఎవరు? మా అమ్మ, మా నాయన. మేమేం తక్కువే తింటాం కాబట్టి తక్కువే వేసాను. మీరు ఎంత కావాలో అంత వేసుకోండి. సాల్ట్ అది కూడా తక్కువ అయింది అనిపించింది నాకు, అందుకే సాల్ట్ కూడా వేసేసుకుని కలబెట్టేశాను. కలబెట్టాలి, కలబెట్టాలి, కలబెట్టాలి. ఉప్పు కారం అంతా మిక్స్ అయ్యేలా కలబెట్టాలన్నమాట. కలబెట్టిన తర్వాత కొద్దిసేపు కొంచెం వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే అది ఉడకాలి కదా, ఉడకకపోతే మనం తినలేం కదా, అందుకని చెప్పి. ఆ వాటర్ ఏమో నాకు సరిపోదేమో అనిపిస్తుంది, మీరేమంటారు? నిజమే అంటారా? అందుకే ఇంకొంచెం వాటర్ వేసాను. అట్లుంటుందన్నమాట. చూసారా, మిమ్మల్ని కూడా ఫాలో అవుతున్నాను. మీరు చెప్పారంటే నెక్స్ట్ టైం ఇంకా బాగా చేస్తానన్నమాట. మీరు చెప్పాలి ఎలా చేస్తున్నాను అని చెప్పి. ఇంతేనా, ఇదేనా అంటారా ప్రాసెస్? నాకు వచ్చంటారా? నేనేమో వచ్చని ఓన్ ఫీల్ అయిపోతాను అనమాట. సో ప్లేట్ పెట్టేసి ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి అలా వదిలేసామంటే కొంచెం బాగా ఉడుకుతుంది. తర్వాత స్లిమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అలా పెట్టారంటే ఇలా పొగలు వచ్చేలాగా గుమగుమా అని స్మెల్ వచ్చేలాగా చిక్కుడుకాయ ఉడికిపోతుంది. చిక్కుడుకాయ ఉడికిపోయిందంటే నైంటీ పర్సెంట్ అయిపోయినట్టే వంట. ఏమంటారు? నిజమే కదా? అలా ఉంటుందన్నమాట నా వంట. చూడు, అయిపోయింది నా వంట.
ఓకే అండి. అయిపోయిందనుకుంటున్నా. నాకొచ్చినా రాకపోయినా నేను అలా నవ్వుతున్నాను కాబట్టి బానే ఉంది, ఇదే కరెక్ట్ వే అని చెప్పి కామెంట్ చేసేసేయండి. నేను హ్యాపీగా ఫీల్ అయిపోతా. ఓకేనా? ప్లీజ్ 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 మీ అందరికీ నాకు వంటొచ్చని చెప్పండి, నేను హ్యాపీగా ఫీల్ అయిపోతాను. Thank you so much. నిజంగా ఇంత ఓపికగా నా చిక్కుడుకాయ కర్రీని చూసినందుకు. ఈరోజు చిక్కుడుకాయ కర్రీ ఇంత ఇలాగా మేము నార్మల్గా తక్కువ చేస్తానన్నమాట. ఎప్పుడు చిక్ శనగగింజల పొడి అలాంటివి వేసి లేదంటే ఫ్రై లాగా చేసుకుంటాము. ఇలా తక్కువ చేశాను, అందుకే దీని మీద ప్రయోగం చేశానని చెప్తున్నాను మీకు. మీరే చెప్పాలి నా ప్రయోగం సక్సెస్ అయింది అనుకుంటున్నాను. ఇంకా దీన్ని కిషోర్ తిని కిషోర్ చెప్తే అది సక్సెస్ అయిందా లేదా అని చెప్పి నేను డిసైడ్ అవుతానన్నమాట. Thank you so much. మీ అందరూ నాకు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.